ప్రపంచ విప్లవ శక్తుల ఆరాధ్యుడు క్యూబా మాజీ పాలకుడు ఫైడెల్ కాస్ట్రో దశాబ్దాల పాటు క్యూబాను పాలించి కాస్ట్రో రెండు వేల పదహారు నవంబర్ ఇరవై ఐదున మరణించారు. కమ్యూనిజాన్ని బద్ద శత్రువైన పెట్టుబడిదారీ అమెరికాకు కేవలం తొంభై మైళ్ల దూరంలో ఉండి క్యూబాను యాభై ఏళ్ల పాటు పాలించడం ఈయన గొప్పతనం. అమెరికాకు తొత్తు బాటిస్టా ప్రభుత్వాన్ని గెరిల్లా విప్లవం ద్వారా పడతోసి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఫిబ్రవరి పదిన క్యూబా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ వరకు ఆ పదవిలో కొనసాగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే దేశాధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు క్యూబా కమ్యూనిస్ట్ పార్టీ మొదటి కార్యదర్శిగా పనిచేశాడు. తన పెరటి దొడ్డి లాంటి క్యూబాలో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం తనను ధిక్కరించి వ్యవహరించడాన్ని సహించలేని అమెరికా ప్రభుత్వం కాస్ట్రో ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం అనేక కుట్రలను పాల్పడింది, అనేక ఆంక్షలు విధించింది. అయితే ఆనాడు ప్రపంచంలో ప్రధాన శక్తిగా ఉన్న సోవియట్ యూనియన్ సహాయంతో క్యూబా ఈ ఆంక్షలన్నింటినీ అధిగమించింది. పంతొమ్మిది వందల అరవైలో అమెరికా అధ్యక్షునిగా ఉన్న ఐసెన్ హోవర్ క్యూబా ప్రభుత్వాన్ని కూలదోయమని సిఐఏను ఆదేశించాడు. ప్రభుత్వాన్ని కూల్చడం కోసం క్యూబాలోని అరాచక శక్తులను పోగు చేసి వారికి అన్ని విధాలైన సహకారాన్ని అందించింది. తిరుగుబాటుదారులను కూడగట్టి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో క్యూబాపై దాడి చేసింది. ప్రజా పోరాట దళాల సహాయంతో క్యూబా సైన్యం ఈ దాడిని తిప్పికొట్టింది. ఆనాటి నుంచి నేటి వరకు క్యూబాపై దిగ్బంధాన్ని అమెరికా కొనసాగిస్తూనే ఉంది. కాస్ట్రోను హత్య చేయడానికి సిఐఏ అనేక పన్నాగాలు పన్నింది. కాస్ట్రో తినే ఆహారంలో, ధరించే బట్టలలో, ఆయన తాగే సిగరెట్లలో విషం పెట్టి చంపడానికి ఆరు వందల సార్లకు పైగా ప్రయత్నం చేసింది. అన్ని ప్రయత్నాలను కాస్ట్రో విజయవంతంగా తిప్పికొట్టి తొంభై సంవత్సరాల నిండు జీవితాన్ని గడిపాడు. ఇక ఇప్పటికీ క్యూబాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం కొనసాగుతోంది. విద్య, ఆరోగ్య రంగాల్లో క్యూబా అసమాన విజయాలను సాధించింది. దేశంలో ప్రజలందరికీ ఉచిత ఆరోగ్య వ్యవస్థను అందిస్తున్న దేశాల్లో క్యూబాది ప్రపంచంలోనే అగ్రస్థానం.